హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఆముదం పంట. మొదటి కోత 2 ఎకరాలు వేసింటే ఇది ఇంత అయింది పంట. ఏం చేస్తావు, 2 ఎకరాలు వేసినాం ఫ్రెండ్స్, ఇది ఇంత అయింది. మొదటి కోత కోసాం అనమాట. ఇది మొత్తం పొలం వల్ల అయిపోయింది, ఇంకా పంట ఏం లేదు. ఇంకా ఇది ఇంతనే మొత్తం పంట కోసింటే ఇది ఇంత అయింది. ఇంకా 2 ఎకరాలు అంటే దాని పెట్టుబడి 70,000 అయింది. ఇంకా మాకు వచ్చింది ఇంత పంట అయితే మాకు ఎలా ఫ్రెండ్స్ రైతులకి? చూడండి రైతుల కష్టాలు. ఏం చేస్తావు ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఇలా ఉన్నాయి. కోతల్లా కోసి అంత చేస్తే కూడా అంతా కలిసి 3 క్వింటాలు 4 క్వింటాలు. 70,000 పెట్టుబడి పెడితే మాకు వచ్చేది 20,000 కూడా రాదు. ఏం చేస్తావు ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఇలా ఉన్నాయి. ఏం చెప్తావు? చూడండి, ఇది ఇంతే కోత బాగా చూడండి. అంతా కలిసి ఓ పనక కాదు ఆందంగాయి. అంతా కలిసి 3 క్వింటాలు కూడా రాకుంటే 2 ఎకరాలకి కనీసం 5 క్వింటాలు రాలి ఎకరాకి. ఏం చేస్తావు ఫ్రెండ్స్, మా కష్టాలు ఇలా ఉన్నాయి. తప్పదు మరి, ఎవరు ఆదుకున్నారు రైతుల్ని.